సార్, మరి మీరు ఫస్ట్ మనం మీ గురించి తెలుసుకోవాల్సిన చాలా తెలుసుకున్నాం, ఇంకా తెలుసుకోవాలి. సో ఫస్ట్ మన కుటుంబ నేపథ్యం ఏంది? షార్ట్ కట్ లో.
ఓకే అమ్మా, మా చిన్నతనంలోనే మా అమ్మ మా నాన్న చనిపోయారు. చిన్న 5 సంవత్సరాలు అప్పుడే ఇద్దరు చనిపోయారు.
5 సంవత్సరాలు ఇద్దరు ఎలా సార్?
ఏజ్ వచ్చింది కొద్దిగా అసలు అయితే అప్పుడు వైద్యాలు మంచిగా లేవు కదా, చనిపోయారు.
ఓకే.
మా అన్నయ్య వాళ్ళ దగ్గర పెరిగాను నేను. మా అన్నయ్య వాళ్ళ దగ్గర పెరిగి చదువుకోవడానికి కూడా ఆ రోజుల్లో ఏమీ లేదు నాకు. మామూలుగా గొడ్ల కాడికే పోయేవాడిని. ఏదో చిన్న నాలెడ్జిగా చదువు లెక్కలు కనుక చేయటం చిన్నగా అట్ట నేర్చుకున్నా.
ఓకే.
బాగా కష్టపడ్డాము. సైకిల్ కూడా లేని పరిస్థితి నాది.
బా
తిరువూరు గ్రామంలో అన్నం కట్టుకొని నడిచి వెళ్ళాము 5 సంవత్సరాలు.
బా
బాగా బాగా అంటే బాగా కష్టపడ్డా. అక్కడ నుంచి చిన్నగా అప్పుడు వెంగళరావు గారు పరిశ్రమ మంత్రి ఉన్నప్పుడు ఊళ్ళో సైకిల్ పెంచారమ్మా, మీకు తెలియదు అది. అప్పుడు ఆ ఊరంతా కలిసి నేను మంచి పిల్లవాడిని ఒక సైకిల్ ఇచ్చారమ్మా.
బా బా.
ఆ సైకిల్ వేసుకొని తిరగడం జరిగింది. దాదాపుగా ఇక బంజర్ సెంటర్కి ఒక 5-6 సంవత్సరాల సైకిల్ మీద తిరిగా. బాగా కష్టపడడం, బాగా కష్టపడి కష్టపడి భగవంతుడి దయ వల్ల కొంచెం మాకు అన్ని రకాలు.
ఏం చేసేవారు సార్ చిన్నప్పుడు?
నేను టాపీ పనికి వెళ్ళి ఉండమ్మా, బొచ్చలు అందించడానికి వెళ్ళేవాడిని. 10 సంవత్సరాలు బొచ్చలు మోసామ్మా. ఇంటిలన్నీ ఊడిపోయినాయి అప్పుడు వయసు. కష్టపడి బాగా కష్టపడ్డా.
బొచ్చలు అంటే ఏంటి?
అందియటం, కలిపి అందియటం, సిమెంట్ కలిపి మామూలు కలిపి అందియటం.
సిమెంట్ ఓకే.
అట్ట కష్టపడి చిన్నగా అట్ట కష్టపడుకుంటా లైన్లోకి వచ్చాము మనం.